హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? అయితే ఈరోజు బ్లౌజ్ టాపిక్ వచ్చేసి ఏంటంటే మొత్తం ఫుల్ కట్ వర్క్ అనమాట. బోట్ నెక్కే, వెనకాల వచ్చేసి చిన్న డ్రాప్ షేప్ అయితే ఇచ్చాను, చిన్న బటన్ అయితే ఇచ్చేసాను. ఇదైతే కటింగ్ స్టిచ్చింగ్ అయితే నిన్న షార్ట్స్ పెడితే అందులోనైతే అడిగారు, అందుకని ఈ వీడియోనైతే సరే అప్లోడ్ చేద్దామని అయితే చేస్తున్నాను. కటింగ్ స్టిచ్చింగ్ ఫుల్ ఉంటుందండి, ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ముందుగల్లా కూడా ఎంత తీసుకోవాలో, వెనకగల్లా ఎంత తీసుకోవాలో, ఎంత మెజర్మెంట్ తోటి కట్ వర్క్ అనేది చేయాలనేది ప్రతి ఒక్కటి క్లియర్గానైతే ఈ వీడియోలో చెప్తాను, ఖచ్చితంగా చూడండి. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్, ముందైతే ప్రిన్స్ కట్ అయితే ఇచ్చేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ బ్లౌజ్ అయితే మనకు మెజర్మెంట్ కోసం అయితే ఇచ్చారు. ఇదైతే నేనైతే స్టిచ్చింగ్ చేసింది కాదు, బోటిక్లో స్టిచ్చింగ్ అయితే చేయించారట. ఇది నాకు మెజర్మెంట్కు సేమ్ ఇలాగే కుట్టండి అంటే సైజ్ కోసం ఇచ్చిర్రు అనమాట. ఇది వచ్చేసి మనం బ్లౌజ్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో వాళ్ళు సైజు కనుక ఇచ్చినట్టయితే అనేది వీడియోలో కూడా చూపిస్తానండి. నడుము లూజ్ ఎలా కొలుచుకోవాలి, హైట్ ఎలా కొలుచుకోవాలి, చంక డౌను, షోల్డర్ ఎలా కొలుచుకోవాలి అనేది ప్రతి ఒక్కటి క్లియర్గానైతే చెప్తాను. అయితే ఇలానైతే మొత్తానికి బ్లౌజ్ హుక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు ఇలా మొత్తం అయితే లూజ్ అయితే ఈ విధంగా కొలుచుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకు 31 వచ్చింది. అంటే కాజా పట్టి వచ్చేసి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తాం కదా, అది వదిలేసి పెడితేనే 31 అయితే వచ్చింది అనమాట. ఆ 31లో మనం ఇప్పుడు నడుము కోసం, నడుము లూజ్ కోసం ఎలా అంటే 4 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. 31లో నుంచి వెళ్ళి 4 భాగాలుగా డివైడ్ చేస్తే మనకు ఒక్క భాగం వచ్చేసి 7.5 వస్తుంది. మీకు కావాలంటే రాసి పెట్టేసుకోండి. 31 సైజ్ బ్లౌజ్ అనమాట. ఇదైతే 31 నడుము సైజు. అదేవిధంగా నడుము లూజ్ తోటి మనం చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనేది కూడా అయితే చెప్పేస్తాను అనమాట. ఇప్పుడు క్లాత్ అయితే మనకు ఆపోజిట్లో ఫోల్డింగ్ అయితే చేసుకొని ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలి, జాయింట్ అనేది మన సైడ్ ఉంచుకొని ఇలా స్ట్రేట్గానైతే మార్కింగ్ అయితే వేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకొని క్లాత్ అనేది కటింగ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు 31 నడుము లూజ్ వచ్చింది కదా మనకు, ఆ 31లో నుంచి ఒకవేళ మీరు క్యాల్కులేట్ చేసేదంటే అందులో చేయొచ్చు, లేదు అంటే ఇలా మనం టేప్నైనా కొలుచుకోవచ్చు. ఫస్ట్ సగం చేసుకోవాలి. 31లో సగం చేసిన తర్వాత ఎంత వచ్చిందో దాంట్లో సగం చేస్తే మనకు ఇప్పుడు చూసారు కదండి 7.5కు ఇంకొక గీత ఎక్కువ వచ్చిందనమాట. అంటే మినిమం 7.5 లేదంటే పావు తక్కువ 8, ఒక పావు ఇంచు చేంజ్ అటు ఇటు ఉన్నాయి ఏం కాదు, కుట్టు వేసుకోవడంలో అడ్జస్ట్ అవుతుంది. అయితే వెనకాల టక్స్ అయితే పెట్టేసుకుంటాం కదా, ఆ టక్స్ కోసం వచ్చేసి ఒక 1 ఇంచు. అదేవిధంగా మనకు ఖర్చు కావాలి కదా, అంటే సైడ్ కుట్లు దొడ్డుగా సన్నగా అయితే కుట్లు ఇప్పి వేసుకోవడానికి కావాలి కదా, దానికోసం అయితే 1.5 2 ఇంచులు కూడా తీసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ తీసుకుంటే బ్లౌజ్ అయితే సెట్ కాదు, ముందే చెప్తున్నాను. 1.5 2 ఇంచులు ఖర్చు కోసం అయితే తీసుకోవచ్చు. టక్స్ కోసం ఒక 1 ఇంచు తీసుకున్నాను. ఇప్పుడైతే బ్లౌజ్ హైట్ అయితే కొలుచుకుంటున్నాను. బ్లౌజ్ హైట్ వచ్చేసి కింద మనం హాఫ్ ఇంచ్ ఆల్రెడీ ఖర్చు కోసం అయితే మార్కింగ్ వేసుకున్నాం కదా, అదేవిధంగా పైన కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే మార్కింగ్ అయితే వేసుకోండి.
ఇప్పుడు మనకు షోల్డర్ ఒక్కొక్కసారి షోల్డర్లు అనేది వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం కూడా ఉన్నాయండి. నార్మల్ బ్లౌజులు అయితే కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. నేనైతే దీంతో అయితే చూస్తున్నాను, ఇది బాగుందని చెప్పారు వాళ్ళు, పర్ఫెక్ట్ ఉందని చెప్పారు. అందుకని దీని ప్రకారం అయితే నేనైతే కొలుచుకుంటున్నాను. ఎందుకైనా మంచిదని ఇంకో కొంచెం ఎక్కువనే పెడుతున్నాను అనమాట. మనకైతే ఇట్లా చూసుకుంటే 3 వేసిన తర్వాత చూసుకుంటే 13 వచ్చింది. నాకు తెలిసి వాళ్ళు డోరీలు ఉన్నాయంటే నాకు షోల్డర్ దగ్గర వచ్చేసి ఎందుకో కొంచెం లూజ్ ఉంది, టైట్ ఉందేమో, వాళ్ళు డోరీస్ కట్టుకోవడానికి ఉన్నది అనే ఉద్దేశం మీద నేనైతే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. అయితే ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ ఎలా, నడుము లూజ్ తోటి చెస్ట్ లూజ్ ఎలా తెలుసుకోవాలంటే ఇప్పుడు చూసారు కదా మనకి ఎంత వచ్చింది, 7.5 నడుము లూజ్ వచ్చింది. 7.5 నడుము లూజ్ వచ్చినప్పుడు మనం ఇంకొక 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి. 7.5 నడుము లూజ్ వచ్చినప్పుడు మనకి ఎంత అవుతుంది, 9.5 అవుతుంది అనమాట. 2 ఇంచులు యాడ్ చేసుకుంటే అదే 9.5 ఇంచులను ఇలా నడుములు అది చెస్ట్ లూజ్ కోసం అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ అయితే చూసుకున్నాం కదా, షోల్డర్ ఎంత వచ్చింది మనకు ఇప్పుడు ఆమె వాళ్ళ బ్లౌజ్ తోటి చూసుకుంటే 13 ఇంచులో వచ్చింది. కానీ ఇప్పుడు ఈమెకున్న నడుము మెజర్మెంట్ని బట్టి ఖచ్చితంగా 14 అయితే ఉంటుంది, నాకైతే అనిపిస్తుంది 14 ఉంటుంది అనేసి. చెస్ట్ లూజ్ అయినా ఏదైనా సరే 14 ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, మొత్తం ఖర్చులతో కలిపి 15 అయితే తీసుకున్నాం అనమాట. షోల్డర్ వెడల్పు వచ్చేసి మొత్తం ఇక ఇలా తీసుకున్న తర్వాత మనకెంత వచ్చింది, 7.5 వచ్చింది షోల్డర్ వచ్చేసి. 7.5 ఉంటే చంక డౌన్ కూడా అదే విధంగా 7.5 అయితే మనమైతే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఎప్పుడు కానీ చాలామంది ఇందులో ఒక డౌట్ అయితే ఉంటారు, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారైతే షోల్డర్ ఎంత వస్తుందో ఈ బోట్ నెక్ అయినా ఇలాంటి కటింగ్ల కోసం అయితే కాలర్ నెక్కైనా సరే కానీ షోల్డర్ ఎంత ఉంటుందో అంతే చంక డౌన్ అంటే ఆర్మ్ రౌండ్ కూడా మనం అయితే తీసుకోవాలన్నమాట. అంటే షోల్డర్ వచ్చేసి 2 భాగాలు చేసుకుంటే ఎంత వస్తుంది, దాంట్లో సగం అయితే మనం తీసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, నడుం దగ్గర వచ్చేసి వాళ్ళ బ్లౌజ్ తోటి కూడా ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్టే వస్తుంది. ఎందుకైనా మంచిదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత వాళ్ళకు షోల్డర్ ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే మరీ సన్నగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంతమందికి కొంచెం వెడల్పు ఉండాలి మరీ సన్నగా వద్దు అనే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళ ప్రకారం అయితే మీరైతే షోల్డర్ చెక్ చేసుకోండి. షోల్డర్ చెక్ చేసుకొని దాని ప్రకారంగా మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 3 ఇంచులు షోల్డర్ తీసుకున్నాను. మిగతా ఎంత మిగిలిందో అంత గల్ల వెడల్పు అనమాట. వెనకాల వచ్చేసి 3 ఇంచులు షోల్డరు, గల్ల వెడల్పు వచ్చేసి 4.5 అలా 4.25 అలా అయితే వచ్చేసింది అనమాట. సేమ్ అదే విధంగా పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ అంటే ఎంత ఉందో వెడల్పు, నెక్ వెడల్పు వచ్చేసి ఒక 3.5 ఇంచుల కిందికి అనేసి సేమ్ అదే వెడల్పు అయితే టేప్ తోటి మార్కింగ్ వేసుకొని ఇలానైతే స్క్వేర్ మార్క్ అయితే ఇట్లా డబ్బా లెక్కనైతే స్కేల్ తోటి అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అనమాట. ఇప్పుడు నెక్ చూస్తున్నారు కదా, నేను 1.5 అయితే పెట్టేశాను డౌన్ వచ్చేసి. ఎందుకంటే ఇప్పుడు నెక్ కొంచెం వెడల్పు అయితే మనకు షోల్డర్ దగ్గర కొద్దిగా లూజ్ లూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. 1.5 కనుక మనం తీసుకున్నట్టయితే షేపు మళ్ళీ అందులో మనం కట్ వర్క్ కాబట్టి వేసేది అట్లా దాని ప్రకారం అయితే ఇప్పుడు నేనైతే నా మెజర్మెంట్ తోటి చూసుకుంటా 1.5 అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం బోట్ నెక్ లాంటి ఇలా కట్ చేసినప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ మార్కింగ్ అయితే వేసుకోండి. అంటే షోల్డరు ఇక్కడ భుజం జాయింట్ దగ్గర కరెక్టే ఉంటుంది, హ్యాండ్ జాయింట్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ డౌన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ చంక రౌండ్ మార్కింగ్ అంటే ఇది లొతుకు కూడా కాదు, ఇలా ఆర్మ్ రౌండ్ అయితే మార్కింగ్ వేసుకుంటాం కదా. మామూలు బ్లౌజులకైతే 1.5 మార్కింగ్ వేసుకుంటాం, కానీ దీనికైతే ఒక 1 ఇంచు సరిపోతుంది. సేమ్ 1 ఇంచ్ అయితే మార్కింగ్ అయితే ఇప్పుడు నేను చూపించే విధంగానైతే మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు వెనకాల వచ్చేసి పాట్ నెక్ పెడతామో లేదంటే డ్రాప్ షేప్ పెడతామో లేదంటే టెంపుల్ మోడల్ డిజైన్ పెడతామో అది ఏది పెడతాం అనేది మన ఇష్టం అనమాట. ఇందులో ఇప్పుడు ఈ నేను చూపించే షేప్లోనైతే ఇందులో ఈ ఉన్న క్లాత్లో నుంచి అయితే మనమైతే మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పైనుంచి వెళ్ళి ఎప్పుడైనా సరే కానీ మీరు పెట్టే డిజైన్ బట్టి ఒక 1 ఇంచు నెక్ నుంచి వెళ్ళి కిందికి ఒక 1 ఇంచు పెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ పైకి మనం క్లాత్ జాయింట్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు ఖర్చుకు పోతుంది, ఇటు కూడా పోతుంది కాబట్టి. కాకపోతే ఏంటంటే మీరు పెట్టే డిజైన్ బట్టి అది కూడా ఉంటుంది, 2 ఇంచులు తీసుకోవాలా 1 ఇంచు తీసుకోవాలా అనేది. ఇప్పుడు నేనైతే వీళ్ళ కప్పు గల్ల కింద ఉంటుంది కదా, కప్పు అంటారు అదైతే, ఆ కప్పు ఎంత ఉంది దాని మీద నుంచి అయితే ఇలానైతే మార్కింగ్ వేసుకున్నాను. ఒకవేళ can can కనుక స్టిచ్చింగ్ చేసేది ఉంటే మీరు దాన్ని బట్టి కరెక్ట్గా ఇంకా కొంచెం కిందికనే మార్కింగ్ అయితే వేసుకోవాలి. మీరు డోరీలు పెట్టాలంటే ఈ డోరీలాగా ముడిలాగా వేయాలంటేనేమో ఒక 1 ఇంచ్ గ్యాప్ తీసుకోండి, లేదు can can కింద వేయాలంటే ఇంకా కొంచెం కిందికైతే మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇక్కడైతే నేనైతే నెక్ రౌండ్ అనేది కటింగ్ అయితే చేయలేదు చూడండి, నేను ఓన్లీ షోల్డర్ మొత్తం కటింగ్ అయితే చేస్తున్నాను. అదేవిధంగా ఇలానైతే కటింగ్ అయితే చేసేసుకోండి అబ్బా నీట్గా. ఇప్పుడైతే మనం ముందు భాగం అయితే కటింగ్ చేసుకుందాం. ఇప్పటిదాకా వచ్చేసి వెనక భాగం చేసుకున్నాము. అయితే బ్యాక్ నెక్ పెట్టాలంటే సారీ వీడియోలో చెప్పేది మర్చిపోయాను, నేను మిగతా వీడియోలో బ్యాక్ నెక్కి అయితే ఎంత కటింగ్ అంటే ఎక్స్ట్రా ఎంత పెట్టుకోవాలనేది చూపించాను. ఇప్పుడైతే ఇది ముందు భాగం కాబట్టి ఇలానైతే క్లాత్ అయితే పరుచుకోండి. మనకి ఇవి ముందు ఉక్సులు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉక్సుకు కాజాల కోసం అయితే మార్కింగ్ అనేది అయితే వేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్కింగ్ వేసుకున్నాక చుట్టూ తనైతే ఇలా మార్కింగ్ అయితే క్లాత్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకొని, అదేవిధంగా నడుం సైడ్ వచ్చేసి అంటే చంక సైడ్ నడుం లూజ్ దగ్గర వచ్చేసి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రానే ఉండేటట్టు మార్కింగ్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనం టక్స్ పెట్టిన తర్వాత క్లాత్ అనేది దగ్గరికి అయిపోతుంది అనమాట. నడుము సైడ్ మాత్రం ఖచ్చితంగా క్లాత్ అనేది ఎక్కువ ఉంచి మార్కింగ్ అయితే వేసుకోండి. అది ఎలాగనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ చంక దగ్గర వచ్చేసి ఆర్మ్ రౌండ్ ఉంది కదా, ఇలా దీంతో అయితే రఫ్ అయితే అంటే ఇలా మార్కింగ్ లాగా అయితే వేసుకోండి. ఎందుకంటే ముందు సైడ్ కూడా మనకు పడాలి కదా, దాన్ని బట్టి మనం కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలానైతే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత మనకు కింది లైన్ ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మనం దీంతో చేసాం కదా, రబ్ చేసినట్టు చేసినాం కాబట్టి దాంతో అయితే మార్కింగ్ అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ. ఇప్పుడు మనం చంక దగ్గర వచ్చేసి ఎప్పుడు కానీ బోట్ నెక్ లాంటి కటింగ్ అయితే చేసుకున్నప్పుడు మనం అయితే ఒక 1 ఇంచ్ అనేది లోపలికైతే మార్కింగ్ అయితే వేసుకోవాలి. అప్పుడే మనకు ముందు భాగం వచ్చేసి లూజ్ అనేది రాదు. చాలామంది ముందు లూజ్ వస్తుంది ఎందుకు, ముందు లూజ్ వస్తుంది ఎందుకంటే ఇది ఒక్కటే ఉంటుందండి. అందుకని ఇది ఒక్కటి బాగా చూసుకోండి. ఎప్పుడైనా మన వెనుక దాంతో పోల్చుకుంటే ఒక 1 ఇంచు లోపలికి అనేసి నేను వీడియోలో చూపించే విధంగా ఇలా మార్కింగ్ అయితే వేసుకొని మళ్ళీ సేమ్ 1 ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకొని ఆర్మ్ రౌండ్ అయితే మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నెక్ మనం నెక్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. అంటే ఇప్పుడు నెక్ స్ట్రేట్గా ఎంత ఉంది ఏం కథ అని అయితే చూసుకున్నాం కదా మనము, దాని ప్రకారం అయితే నెక్ మార్కింగ్ అయితే వేసుకోండి. వీళ్ళ నెక్ అయితే చూద్దాం ఒకసారి. కటింగ్ అనేది ఇది డిజైన్ వేరే ఉంది కాబట్టి దాని ప్రకారం ఎంత వస్తుంది అనేది ముందుగల్ల కాబట్టి ముందుగా మనం వెనకగల్ల ఎంత పెట్టుకున్నాం, 3.5 వెనకగల్ల పెట్టుకున్నాం కదా డౌన్ వచ్చేసి. ఇది వచ్చేసి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాం. వాళ్ళకి ఎంత ఉందో దాన్ని బట్టే నేనైతే మార్కింగ్ అయితే వేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న దగ్గరికే కరెక్ట్గా వచ్చింది చూసారు కదండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకు, మొత్తం 6 ఇంచులు అయితే డౌన్ వచ్చింది. అంటే ముందుకల్లా డౌన్ అనమాట. 6 ఇంచుల డౌన్ వచ్చింది. 6 ఇంచుల డౌను కంటే ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ మనకి ఈ ప్రిన్స్ కట్ అనేది సెట్ కాదనమాట. నార్మల్గా అన్ని గల్లలకు పెట్టినట్టుగా పెట్టొద్దు. అంటే కొంతమంది 7 కూడా అట్లా పెట్టుకుంటారు కదా, దాని ప్రకారం అయితే కటింగ్ అయితే చేయొద్దు అనమాట. ఇప్పుడైతే హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ వేసుకుందాం, మనకు క్లియర్గా కనిపించట్లేదు కాబట్టి. ఇక్కడ ఒక 1 ఇంచు కింది సైడ్ ఉక్స్ పట్టీల దగ్గర 1 ఇంచ్ అయితే డౌన్ కోసం అయితే మార్కింగ్ వేసుకోండి. అదే చెస్ట్ హైట్ వచ్చేసి 10.5 అయితే చేస్తున్నాను. 31 ఇంచెస్ ఉంది చెస్ట్ లూజ్ కాబట్టి. అదేవిధంగా ముందు టక్స్ కోసం అంటే ఉక్స్ నుంచి వెళ్ళి టక్స్ ఎంత దూరం రావాలి అనే దాన్ని బట్టి అక్కడైతే ఒక 4 ఇంచు మార్కింగ్ అయితే వేసుకున్నాను.
కింద
టక్స్ దగ్గర వచ్చేసి ఒక 3.5 ఇంచు మార్క్ వేసుకొని ఎక్స్ట్రా మనకైతే ఇప్పుడు టక్స్ పెట్టేది ఉంటుంది కాబట్టి చెస్ట్ కింద దానికోసం 2.5 అయితే పెట్టేసుకున్నాను. అయితే అదే 2.5 మనము నడుం దగ్గర నడుం లూజ్ దగ్గరనైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఖర్చులతో ఎంత వస్తుంది మనం స్టిచ్చింగ్ చేసినట్టయితే కరెక్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు సేమ్ అదే విధంగా మీరు మీ దగ్గర బ్లౌజ్ అది లేకపోయినా సరే ఈ కటింగ్ కనుక మీరు కరెక్ట్ చెక్ చేసుకున్నట్టు అంటే ఇలాగే మార్కింగ్లు కనుక వేసుకొని కట్ చేస్తే బ్లౌజ్ ముందు భాగం అనేది కరెక్ట్ వస్తుంది.
ఇప్పుడు మనం టక్స్ కోసం ఇక్కడ ఎంత 2.5 తీసుకున్నాం, అదే 2.5 లాస్ట్ మార్కింగ్ వేసుకోవాలి. చంక దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోండి, ఎందుకంటే మనం చంక దగ్గర కూడా ఒక చిన్న టక్స్ అయితే పెడతాం కదా, దానికోసం అనమాట. ఈ నడుం దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకని మార్కింగ్ అయితే వేసుకోండి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అది అనేది కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మిడిల్ పాయింట్ అయితే చూసుకున్నాం కదా, అక్కడి నుంచి మార్కింగ్ ఇలా వేసుకున్న తర్వాత 1.5 వరకు మార్కింగ్ వేసుకొని ఇప్పుడు నేను స్కేల్ ఎలా పెడుతున్నా అనేది కూడా గమనించి దాని ప్రకారం అయితే మీరు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఖర్చు కోసం మన కటింగ్ అనేది అక్కడి నుంచి ఎలా అయితే తీసుకోవాలి. అట్లా మనం ఖర్చు కోసం తీసుకుంటే ఎంత అయింది, 2 ఇంచులు వచ్చింది అనమాట మనకు. ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి మనం ఒక హాఫ్ ఇంచు లోపలికైతే తీసుకున్నాము. అయితే ఏంటంటే బోటిక్ వాళ్ళ కటింగ్ అయితే ఇక్కడ అయితే చాలా చేంజ్ ఉందండి, అదొకటి నీకు వివరంగా మీకు తర్వాత ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం చంక మార్కింగ్ వేసిన దగ్గర నుంచి హాఫ్ ఇంచు పక్కకు అనేసి దాని పక్కన మనం చంక టక్స్ అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. చెస్ట్ హైట్ అయితే చూసారు కదా, నేను కరెక్ట్ నా లెక్క ప్రకారం వేసిందే వచ్చేసింది. ఇదంతా కూడా నేను అంటే ఇప్పుడు వాళ్ళు బోటిక్ వాళ్ళు కాబట్టి వాళ్ళ దానికి మన దానికి ఏమైనా చేంజ్ ఉందా అని నేను గడికి ఒకసారి చెక్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఏదైనా మిస్టేక్ వస్తుందా, వాళ్ళు బోటిక్లో కుట్టించిన వాళ్ళు మనకి ఇచ్చిర్రు కదా అనే ఉద్దేశం మీద, ఎందుకంటే మంచిగా రావాలి మళ్ళీ మన బ్లౌజ్ కుడితే అనే ఉద్దేశం మీద అయితే నేను 1కి 4 సార్లు మరీ మరీ చెకింగ్ అయితే చేసుకుంటున్నాను. కరెక్ట్ అయితే వచ్చిందండి, మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది లేదు. ఇక్కడ చూసారు కదా, సంక దగ్గర టక్స్ మాత్రం కొంచెం మీదికి వచ్చింది. అది ఎందుకు అనేది నేను ఖచ్చితంగా ఇక్కడ బోటిక్ చేసే వాళ్ళు ఉన్నారు, అక్కడ ఎందుకు పెట్టారని అడిగి క్లియర్గా మీకైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి కూడా. ఒకవేళ లేదు అంటే మనం దగ్గర ఎవరైనా కుట్టించుకునేటోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇట్లా వేసి చూస్తా, బాగా వచ్చింది అని అంటే దానికి దీనికి ఎంత చేంజ్ ఉన్నది అర్థమవుతుంది. ఒకవేళ వీడియో చూసేటోళ్ళు ఎవరైనా టైలర్స్ ఉంటే ఇప్పుడు నేను మార్కింగ్ పెట్టింది కరెక్టా, బోటిక్ వాళ్ళు పెట్టింది కరెక్టా కూడా నాకైతే వీడియో కామెంట్ చేయొచ్చండి. కానీ నాకు ఎందుకో నేను పెట్టింది నాకు మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ అనేది కరెక్ట్ కూర్చుంటుంది అని అయితే అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇలానైతే కటింగ్ అయితే చేసేసుకోండి. నేను ఇక్కడైతే నెక్ అయితే కట్ చేయలేదు, ఎందుకంటే మనకు కట్ వర్క్ ఇచ్చేది ఉంది కాబట్టి దాని ప్రకారంగానే తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. వెనకకైనా ముందుకైనా నెక్ అనేది కట్ చేయలేదు. ఇప్పుడు వెనక భాగంపై ఒకసారి వేసుకొని చూసుకోండి, మీకు డౌట్ ఉంటే మనకు కరెక్ట్ వచ్చిందా లేదా అనేది. పర్ఫెక్ట్ అయితే వచ్చిందండి, చూసారు కదా. సేమ్ మీరు కూడా ఇలానే ట్రై చేయండి అబ్బా, ఖచ్చితంగా బాగా వస్తుంది. బ్లౌజ్ సైజ్ వచ్చేసి 31, నడుం లూజ్ వచ్చేసి, నడుం లూజ్కు మనం 4 భాగాలు చేస్తే వచ్చిన దాంతో మనము ఒక 2 ఇంచులు కలుపుకుంటే, ఒక భాగంకు 2 ఇంచులు కనుక కలుపుకున్నట్టయితే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది ఏ సైజు వారికైనా. మరీ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే టేప్ మెజర్మెంట్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేసేసుకుందాం.
చాలామంది అక్క ఇలా ఎందుకు క్లాత్ జరిపి పెడుతున్నావు అని అంటారు. ఒకసారి వీడియోలో చూడండి క్లియర్గా. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంటే చంక ఆర్మ్ రౌండ్ అనేది మొత్తం టేప్ తోటి అయితే ఇలా కొలుచుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకు 10 వచ్చింది. 10 ఇంచులకి ఒక ఇంచు మైనస్ చేయాలి. అంటే ఎంతనన్నా రాని దాంట్లో నుంచి ఒక 1 ఇంచు మైనస్ చేసి మనకి ఇప్పుడు ఎంత కావాలో దాని ప్రకారం అయితే క్లాత్ అనేది ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ అయితే చేద్దాం, స్ట్రేట్గా ఉండాలని.
ఇలా స్ట్రేట్గా అయితే
క్లాత్ అయితే కటింగ్ చేసుకున్న తర్వాత మనం 10 ఇంచుల నుంచి ఒక 1 ఇంచ్ అయితే మైనస్ చేసుకోవాలనుకున్నాం కదా, అలా 1 ఇంచు మైనస్ చేసినప్పుడు ఎంత వస్తుంది మనకు 9 ఇంచులు వస్తుంది. 9 ఇంచులు వచ్చినప్పుడు క్లాత్ ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచేసుకొని కిందికి ఒక హాఫ్ ఇంచు మార్క్ వేసుకొని చేతి లూజు టైట్ మార్కింగ్ అంటే ఖర్చు అండ్ టైట్ మార్కింగ్ అయితే వేసుకోండి. చేతి హైట్ కూడా మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మన లాస్ట్ ఇప్పుడు ఖర్చు ఎంత తీసుకున్నాం మనం, ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి అంటే టైట్ కుట్ల కోసం 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచుల వరకు మార్కింగ్ అయితే వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వచ్చింది చంక టైట్ అయిపోతుంది అనమాట. హ్యాండ్ చంక టైట్ అయితే అక్కడ వరకు మార్కింగ్ అయితే వస్తుంది. ఇలానైతే అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే ఒక చిన్న మార్కింగ్ అయితే వేసుకోండి. 2 సైడ్ వేసుకోండి, టైట్ కోసం అదేవిధంగా ఖర్చు కోసం. ఇప్పుడు ఎంత 2 ఇంచుల మార్కింగ్ అయితే ఇలా అయితే వేసాను కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తున్నారు కదా, హైట్ వచ్చేసి, సారీ ఇది నేను స్కిప్ అయినట్టుంది వీడియో వచ్చేసి, నేను డౌన్ వచ్చేసి అంటే ఆర్ము డౌన్ వచ్చేసి 3.5 అయితే తీసుకున్నాను. చేతి పొడుగుని బట్టి 3.5 తీసుకోండి, లేదు కొంచెం చేతి హైట్ తక్కువ ఉంటే 3 ఇంచులైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఉన్న క్లాత్ని అయితే ఎక్స్ట్రా క్లాత్ని అయితే మొత్తం కట్ చేసి ఇప్పుడు కొంచెం అతుకు పడుతుంది కదా, ఇంతే అంటే ఇప్పుడు రెండు సైడ్లే అతుకు పడుతుంది అనమాట. ఇప్పుడైతే క్యాన్వాక్ పేపర్ అయితే తీసుకొని ఇలా మనకు నెక్ ఎంత కావాలి, నెక్ కిందికి ఎంత కావాలి, నెక్ పక్కకు ఒక 1.5 ఇంచ్ 1 ఇంచ్ అలా పెట్టేసుకోండి క్లాత్ అనేది నెక్ పక్క నుంచి అయితే. ఇప్పుడు ఇలా నెక్ దగ్గర అయితే చిన్న మార్కింగ్ అయితే వేసుకోండి. మనం షోల్డర్ దగ్గర ఎంత ఏం కథ అనేది గల్ల కిందికి కూడా ఒక 1 ఇంచ్ మార్కింగ్ అయితే వేసుకొని టేప్ కొలతలతోటి మనం ఎంత తీసుకున్నాం, గల్ల డౌన్ వచ్చేసి 3.5, అదేవిధంగా 3.5 వరకు అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా మళ్ళీ 4 మూలల డబ్బా షేప్లోనైతే మార్కింగ్ ఇవ్వండి. ఇట్లా వేసుకున్న తర్వాత మనం డౌన్ ఎంత తీసుకున్నాం వెనకాలప్పుడు 1.5 ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ దీన్ని కూడా అలాగే తీసుకొని ఇలానైతే మార్కింగ్ అయితే వేసుకోండి. ఎందుకంటే మన కట్ వర్క్ అనేది కరెక్ట్ రావాలి కాబట్టి. దీని పక్కన ఒక 1 ఇంచు క్లాత్ అంటే క్యాన్వాక్ పేపర్ అనేది ఉంచి ఒక 1 ఇంచ్ అయితే ఉంచుకొని ఇలా కటింగ్ అయితే చేసేయండి. సేమ్ దీనికి కూడా నేను నెక్ అనేది అయితే కటింగ్ చేస్తలేను, మనము కట్ వర్క్ కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి కదా. ఇంకా సేమ్ ముందుగల్లా కూడా అదే విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. ముందుగల్లా కూడా దీని మీద పెట్టేసి ఒక 1 ఇంచు నెక్ పక్కన ఉండేటట్టు చూసుకోండి. క్యాన్వాక్ అనేది 1 ఇంచు నెక్ పక్కన ఉంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ముందుగల్ల వచ్చేసి పెద్దగా ఉంది కాబట్టి ఇప్పుడు ముందు వెనకగల్ల కట్ చేసిన క్యాన్వా పేపరు దీనిపైన వేసి కిందికైతే ఎక్స్ట్రాని అయితే ఉంచేసుకున్నాను. అంటే ఇప్పుడు మనం 6 ఇంచులు తీసుకున్నాం కదా, అంటే 7 ఇంచులన్నీ ఉండాలన్నమాట ఈ ఖర్చులతోటి కలిపేసి అయితే. ఇప్పుడు ముందు భాగం అయితే దీని మీద మార్కింగ్ అయితే వేసుకుందాం. నెక్ ఎంత తీసుకున్నాం మనము ముందుగల్లా, సేమ్ వెనకది ఎలా కటింగ్ చేసుకున్నామో ఇది కూడా అంతే అన్నమాట. స్కేల్ తోటి అయితే ఇలా 4 మూలలు ఫస్ట్ అయితే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు ఎలాంటి డిజైన్ కావాలనేది ఇక మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు ముందుగల్లా కూడా మనకు ఎలా డౌన్ అనేది తీసుకోవాలనేది మనం టేప్ తోటి అయితే చూద్దాము. టేప్ వచ్చేసి మనం ముందు వెనకగల్లకి ఎంత తీసుకున్నాం, 1.5 అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు వెనకగల్లతో చూపిస్తాను చూడండి. 1.5 తీసుకున్నాం మనం. దానికి వచ్చేసి రౌండ్ డౌన్ వచ్చేసి ఇప్పుడు దీనికైతే 2 ఇంచులు 2.25 వరకు అయితే వచ్చిందనమాట. అలా కనుక మనం తీసుకున్నట్టయితే మనకు ఈ ముందు నెక్ దగ్గర వచ్చేసి క్లాత్ ముడతల్లాగా అయితే వచ్చే ఛాన్స్ ఉండదు కాబట్టి నేనైతే ఒక 2 అయితే ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు కట్ వర్క్ కోసం ఎంత వెడల్పు పెట్టుకుంటారు అనేది మీ ఇష్టము. నా బ్లౌజ్కి ఇప్పటిదాకా కనిపించిన డిజైన్ ప్రకారం అయితే నేను 1.5 వెడల్పుతోటి కట్ వర్క్ అనేది మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం కట్ వర్క్ మార్కింగ్ వేసుకోవాలన్నప్పుడు మొత్తం ఇది పైకి పోయినట్టయితే గల్ల అనేది చాలా చిన్నగా అయిపోతుంది అనమాట. ఎప్పుడు కానీ ఇప్పుడు నేను రౌండ్ మార్కింగ్ ఆ 1.5 ఇంచ్ అనేది రౌండ్ మార్కింగ్ వేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేశాను. అంటే హాఫ్ ముక్కనైతే కటింగ్ అయితే చేశాను అనమాట. అలా చేసిన తర్వాత ఏం చేశాను, ఇప్పుడు ఈ సగం ముక్కు ఉంటుంది కదా, సగం ముక్కు అనేది మనం మార్కింగ్ వేసిన దాంట్లోకి వెళ్ళి మార్కింగ్ వేసిన దానికంటే లోపలికి ఒక పావించు లోపలికి రావాలండి, మిగతాదంతా పైనుంచేలే రావాలి. ఎందుకంటే అప్పుడే మనకు కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ వర్క్ అయితే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది, బాగా పెద్దగా ఉండయి, కట్ వర్క్ అనేది చిన్నగా కూడా ఉండయి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగానే కరెక్ట్ ఒక పావించు లోపలికి వెళ్ళేటట్టుగా కటింగ్ అయితే చేసుకోండి. ఇదైతే పైన ఖర్చు ఉంటుంది కదా దానిదన్నమాట. ఇలా ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని కటింగ్ అయితే చేసుకోండి. మీరు ఐరన్ చేసేటప్పుడు ఇవి కటింగ్ చేసేసుకొని అయితే పెట్టుకోండి. కట్ వర్క్ డిజైన్ వచ్చేసి చూసారు కదా, సేమ్ ముందుకు వెనక్కి అంతే ఒక పావించు లోపలికి పెట్టేసి ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నది ఉంటుంది కదా, నేనైతే అది కటింగ్ అయితే మన ఫాల్కు వేసేది అట్ట ముక్క వస్తుంది కదా, దానికైతే ఎప్పుడైనా కటింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. 1.5 వెడల్పుతో అనేది ఇక మినిమం సైజ్ అనమాట కట్ వర్క్ డిజైన్ అనేది. ఇంకా కొంచెం అంతకంటే పెద్దగా పెడితే కొంచెం బాగుండదు, అది వెడల్పు గల్లలకైతే బాగుంటుంది. ఇలాంటి బోట్ నెక్లకైతే చిన్నగానే పెడితే బాగుంటుంది. నేనైతే క్లాతులు ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది మెయిన్ క్లాత్ మీద ఇలా వేసి అయితే కటింగ్ అయితే చేసుకున్నాను.
cut work iron చేసిన తర్వాత కూడా వీడియో పెట్టాను. దీనికంటే ముందు వీడియోలో షార్ట్ వీడియోలోనైతే పెట్టాను. ఐరన్ ఎలా చేసుకున్నాను, ఎలా క్లాత్ మీద పెట్టేసాను అనేది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అది కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు నేనైతే ఇది బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిడిల్ అయితే డ్రాప్ అనేది మీరు ఏ షేప్ ఇచ్చుకుంటారు అనేది మీరు క్యాన్వాక్ అనేది అదే విధంగా కటింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చులాగా ఉంచుకొని ఇలానైతే లైనింగ్ మీదే నేను క్యాన్వాక్ అనేది ఐరన్ చేశాను. డిజైన్ కట్ చేసుకున్న తర్వాత నేను అదొక వీడియో స్కిప్ అయిందనమాట, లేకపోతే అది కూడా పెట్టేదాన్ని. క్యాన్వాక్ అనేది డిజైన్ కటింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ పీస్ ఉంటుంది కదా, లైనింగ్ పీస్ మీద పెట్టి ఐరన్ చేసుకున్నాను. క్యాన్వాక్ పక్కన ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని దానిపై అంటే క్యాన్వాక్ పైకే ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టయితే వేసి పెట్టాను అనమాట. వేసిన తర్వాత మనం ఇప్పుడు సేమ్ కట్ వర్క్ని అయితే ఎంత స్లోగా కుడతామో అదే విధంగా లాస్ట్ ఎడ్జ్ నుంచి ఇది చాలా నీట్గా కనిపించాలి వెనకాల కాబట్టి, నెక్ అనేది షేప్ ఇందులోనే ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా అయితే కొంచెం మెల్లమెల్లగానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి.